బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆలోచనలు ఒకటే అని మంత్రి uttam kumar reddy అన్నారు. బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తుందని ఆయన ఆరోపించారు. రిజర్వేషన్లు రద్దు చేస్తారని ఉత్తమ్ విమర్శించారు. అన్న వ్యవస్థల్ని బీజేపీ నాశనం చేసిందన్నారు. బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యం ఇబ్బందుల్లో పడుతుందని uttam kumar ఆరోపించారు. అంతకుముందు మలిదశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆమెతో పాటు హుజూరా నగర్ నుంచే బీఆర్ఎస్ కు చెందిన పలువురు ముఖ్య నాయకులు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. గాంధీ భవన్లో ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి uttam kumar రెడ్లు వారికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
తెలుసు, బీజేపీ ఆర్ఎస్ఎస్ బేసిక్ ఆలోచనలో చాలాసార్లు గతంలో వాళ్ళు ఈ రిజర్వేషన్స్ వ్యవస్థ మారుస్తామని చెప్పి అనేక సందర్భాల్లో అన్నారు. ఆ విషయం మీదనే ఇప్పుడు ఆ విషయంలోనే అందరూ ఇది ప్రజలకు తెలవాలని చెప్పి బీజేపీ అధికారంలో వస్తే రాజ్యాంగం మారుస్తారు, బీజేపీ అధికారంలో వస్తే ఆ రిజర్వేషన్ రద్దు చేస్తారు, బీజేపీ అధికారంలోకి వస్తే పార్లమెంటరీ డెమోక్రసీని తొక్కేస్తారు. ఆల్రెడీ నేను ఎంపీగా 5 ఏళ్ళు చూసిన పిల్లర్స్ ఆఫ్ డెమోక్రసీ పార్లమెంటరీ వ్యవస్థ కానీ, మీడియా కానీ, జ్యుడిషియరీ కానీ, ఎగ్జిక్యూటివ్ కానీ అన్ని వ్యవస్థలని బీజేపీ డ్యామేజ్ చేసింది. మళ్ళోసారి వస్తే మాత్రం భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుంది, మీ అందరికి కూడా ఇబ్బంది అవుతుంది.